ప్రక్షాళన ప్రక్షాళన అన్నారు, ఏ విధంగా ఉంటుందని. ఆ ప్రక్షాళన మొదలైపోయిందా? అదే నేపథ్యంలో రివెంజ్ పాలిటిక్స్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రివెంజ్ పాలిటిక్స్ చేశారు అనేది చాలాసార్లు ఆయన తీసుకున్న నిర్ణయాలను బట్టి డిసైడ్ అయ్యారు. ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రావడంతో, అధికారంలోకి రావడంతో బాబు గారు ఆ రివెంజ్ పాలిటిక్స్ మొదలు పెట్టేశారు. ఏం జరగబోతోంది? 5 ఏళ్ల పాటు ముందే చూపించేస్తారా? ప్రతీకార రాజకీయం ఎలా ఉండబోతోంది అనేది ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఐఏఎస్ అధికారుల బదిలీలు, లేదంటే నేను మొన్న ఆయన బాబు గారు చెప్పినట్టు ఇక్కడి నుంచే ప్రక్షాళన స్టార్ట్ చేస్తారంటూ ఈవో ధర్మారెడ్డిని ఇమీడియట్గా మార్చేయడం, ఇది రివెంజ్ పాలిటిక్సా లేదంటే ఆయన అనుకున్న ప్రక్షాళన ఎలా చూడాలి?
ఇక్కడ పత్రికలు వాడే భాషలోనే విచిత్రం ఉంటుంది. రివెంజ్ పాలిటిక్స్ని ప్రక్షాళన అంటారు, ప్రక్షాళన రివెంజ్ పాలిటిక్స్ అంటారా? అసలు ప్రక్షాళన అంటే ఏంటి? ఇప్పుడు ఒక విధాన నిర్ణయం తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ సంక్షేమ పథకాలకు సంబంధించి ఒక విధానం తీసుకున్నారు. అందులో అనర్హులు బోల్డ్ అంతమంది ఉన్నారు. అంటే ఇప్పుడు 1,47,00,000 రేషన్ కార్డులు ఉన్నాయి. ఒరిజినల్గా అసలు ఉండాల్సిందని 30 లక్షలు లేదా 85 లక్షలు కేంద్రం లెక్క. 85 లక్షల మందికి కానీ మిగతా వాళ్ళందరూ అనర్హులే యాజ్ ఫర్ సెన్సెస్, కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 60 లక్షల మంది అనర్హులు. అయ్యి ఆపేస్తే దాన్ని ప్రక్షాళన అంటారు. ఆ వ్యవస్థని మార్చి సంక్షేమ పథకాల్ని ఇలాగ 60 లక్షల మంది అధికంగా వాడేసుకుంటున్నారు కాబట్టి అర్హత లేకుండా వాళ్ళని ఆపేసాం అంటే దాన్ని ప్రక్షాళన అంటారు. లేదా ఒక దాన్ని ఏమంటారు, ఇప్పుడు ఆటో వాళ్ళకి డబ్బులు ఇంతని ఇస్తున్నారు, దాని మీదన ఒక డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఆర్టీఏ శాఖ అన్నట్టు. వాళ్ళు పక్కన డబ్బులు వసూలు చేస్తున్నారు, అంటే ఆర్టీఏ వాళ్ళు లేకపోతే పోలీసులు చార్జ్ చేస్తున్నారు. దాన్ని రద్దు చేస్తూ, అంటే అసలు పెనాల్టీ వేయకూడదు రాష్ట్రంలో ఎవరి మీద, ఆటో డ్రైవర్ల మీదన ఇది అంటే అది ప్రక్షాళన అవుతుంది.
నా భాషలో, డిజిటల్ భాషలో నేను చెప్తాను, రీసెట్ బటన్ నా దృష్టిలో అయితే ప్రక్షాళన అంటే ఈ వ్యవస్థని ఇంక మనం ఏమీ చేయలేం, పీక్ లెవెల్కి వెళ్ళిపోయింది, దరిద్రం అయిపోయింది, దీన్ని ఇమీడియట్గా రీసెట్ కొట్టేసి మళ్ళీ కొత్త సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేయడం. నాకు అర్థమైంది అదే జరుగుతుందా నేను అడిగేది.
అప్పుడు దాన్ని ప్రక్షాళన అనకూడదు కదా. రీసెట్ అంటే మనం మొదటి నుంచి పని చేస్తాం.
మళ్ళీ ఇప్పుడు
ఏ ప్రభుత్వం వచ్చినా అంతేగా చేసేది. ఇప్పుడు jagan వచ్చినప్పుడు అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో ఉన్నటువంటి అధికారులు పక్కన పెడతారు. మొదట్లో తనకి కొత్త పరిపాలన కాబట్టి తన అధికారులు ఎవరు లేరు కాబట్టి, అంతకుముందు పరిపాలించలేదు కాబట్టి చంద్రబాబు గారి టైంలో ఉన్నటువంటి అధికారులు ఆయనకి దగ్గరలో ఉన్నారు. అలాగ వచ్చినటువంటి వాళ్ళతోనే పని చేయించుకున్నారు.
ఇప్పుడు ఈయన చేసిన ప్రక్షాళన గురించే మాట్లాడుకుందాం. తిరుమలలో ధర్మారెడ్డి ఎప్పటి నుంచి ఆయన మారుస్తారు మారుస్తారు అన్నారు, కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. ఓకే, అది jagan గారి అనుగ్రహం. ఇంకొకటి, ఆయన వచ్చిన తర్వాత ఆ వ్యవస్థలో చాలా మార్పులు తెచ్చారు. అది మంచో చెడో అనేది తర్వాత సంగతి. కానీ ఇప్పుడు అవన్నీ మార్చాలంటే ఈవెన్ ధర్మారెడ్డిని మార్చేయాలి, కొత్త వ్యక్తిని తీసుకురావాలి. మార్చేశారు ఇమీడియట్గా. అదేనా నేను అనేది?
ఉద్యోగిని మార్చడం ప్రక్షాళన అవ్వదని చెప్తున్నా నేను. ప్రక్షాళన అనే పదానికి అర్థం ఏంటి అంటే వ్యవస్థని మార్చడం,
వ్యవస్థలో మార్పులు తీసుకురావడం.
ఇప్పుడు ఈవోని మారిస్తే ప్రక్షాళన అవ్వదు. ఇప్పుడు ఆ అధికారి మళ్ళీ ఇంకొక ఈవో వస్తారు, ఇప్పుడు ప్రక్షాళన ఏముంది?
అవును, అంటే వీళ్ళ అధికారి వస్తాడు కదా.
ఈవో వ్యవస్థనే అప్పుడు ఇంకేముంది, అధికారిని మార్చారంతే. తన ప్రభుత్వ పాలసీని అమలు చేస్తున్నారు. ఇప్పుడు ప్రక్షాళన ఏముంది?
అదే అంటున్నాను.
ప్రక్షాళన అంటే ఏంటంటే అందులో ఇప్పుడు చెప్పినటువంటి ఈ 10,000 రూపాయల సిస్టమ్ ఉంది కదా,
L1.
దాని L1 కూడా కాదు అది. అసలు కంప్లీట్గా ఒరిజినల్గా చెప్పాలంటే ధర్మారెడ్డి మీదన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులుగా తీవ్ర కోపం ఉంది. వాళ్ళని అసలు మనుషులుగా చూడలేదు అతను. వాళ్ళకి ఎవ్వరికీ తిరుమల తిరుపతి దేవస్థానంలో సహకారం లేదు. ఎవరో ఓ నలుగురు ఐదుగురు పేరు చెప్పేటట్టుకునేటువంటి వాళ్ళు తప్పించి ఎవ్వడికి లేదు.
అవును, అంతే, వేలు మీద లెక్క పెట్టాలి వాళ్ళు కూడా.
వాస్తవంగా L1 అంటే స్వయంగా ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి వీళ్ళు వెళ్ళినప్పుడు దగ్గరుండి ఆశీర్వచనం అది ఇప్పించేటటువంటి కార్యక్రమం.
బ్రేక్. అవును.
బ్రేక్ దర్శనంలో అక్కడ దర్శనం చేయించి హారతి ఇచ్చి తీర్థం ఇచ్చి స్వామివారికి వింజామరలు వీచేటటువంటి అవకాశం కూడా కల్పిస్తారు.
అవును.
అది L1 break అంటే. అది అసలు ఎవరికి ఇచ్చారు? అలాగే L2 break అంటే హారతి ఇస్తారు ప్రతి 20 మంది 40-40 మంది నుంచోబెట్టి, అది ఎత్తేసారు.
అవును. అసలు L2 L3 లేవు కదా.
లేవు, మొత్తం ఉట్టి బ్రేకు, అది కూడా అలా నడుచుకుంటూ రావడం అంతే.
ఒకటే అంతే.
అసలు ఇంకా వాళ్ళకి ఏం వాల్యూ ఉంది? ఇదివరకు ఉండే వాల్యూ వాళ్ళకి పోయింది కదా. అది ధర్మారెడ్డి చేసిన మార్పే.
అది ఏం చేసిన మార్పేనా? అదే.
అదే సందర్భంలో అక్కడ కేటాయింపుల దగ్గర నుంచి ప్రతిదీ ఇసుగే. ఆయన ఎప్పుడున్నా సరే ఏక వ్యక్తి పెత్తనం చలాయిస్తాడు గుడి మీద. దానికి ఏమని చెప్పాడు? భక్తులకి దర్శనం సక్రమంగా అందేటందుకోసం అన్నాడు. ఏమన్నా పోనీ క్యూ లైన్లు ఆగినాయా, తగ్గినాయా, మానేశారా?
అవును. ఇంకా పెరిగినాయి.
పైగా ఆ క్యూ లైన్లలో ఫుడ్ సరిగ్గా అందించలేదని ఇంకా వివాదాలు తెచ్చి, అంతకుముందు క్యూ లైన్లో ఉండేటటువంటి ఈవోలు చూడాల్సిన పని భక్తులకి అసౌకర్యం కలగకుండా భోజనాలు, వసతి ఇవి ఏర్పాటు చేయడం, వాటిట్లో విఫలమయ్యాడు ఆయన.
అవునవును. అవును. టైమింగ్ కూడా మార్చేసాడు ఆయన. ఇంతకుముందు బ్రేక్ అంటే 6 గంటల నుంచి స్టార్ట్ అయిపోయేది, 9 అయ్యో.
అది అంటే అది మంచి ఉద్దేశమే అని చెప్తాడు. ఏంది, రాత్రి అంతా క్యూ లైన్లోనే ఉంటారు కదా వాళ్ళు, పొద్దున్నే బ్రేక్ దర్శనం, ఇదే బ్రేక్ కంటే ముందే దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు, బ్రేక్ వల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు. ఉద్దేశం మంచిదే కావచ్చు, అందులో నేను దాన్ని తప్పు పట్టను. కానీ సమస్య ఏంటంటే ఆ విఐపి విధానంలో సక్రమం పాటించాల. రెండోది, అతను తీసుకొచ్చింది ప్రజలకు ఉపయోగపడాల. ప్రజలెవరు మేము సాటిస్ఫైడ్ అనలా, విఐపీలు సాటిస్ఫై కాల. ఇప్పుడు మీకు ప్రభుత్వ ఉద్యోగుల అన్సాటిస్ఫాక్షన్ jagan ప్రభుత్వాన్ని దెబ్బతీస్తే, విఐపీల అన్సాటిస్ఫాక్షన్ ఇప్పుడు ధర్మారెడ్డిని దెబ్బతీసింది.
హ్మ్.
పోనీ భక్తులు ఎవరన్నా సంతృప్తి పడి అయ్యో ధర్మారెడ్డిని తీసేయడం మా కోసం మంచి చేసాడని ఎవరన్నా అన్నారా?
హ్మ్.
లేదు.
అవును.
అంటే సంబంధం లేని మనం ఏదో చేద్దాం అనుకుంటే ఏదో జరుగుతుంది అక్కడ.
హ్మ్.
అన్నిటికంటే అతను చేసిన పెద్ద తప్పు ఉంది, ప్రక్షాళన ఆ పాయింట్ మీద జరగాలి.
హ్మ్. హ్మ్.
మనం గతంలో డిబేట్ చేసినప్పుడు మనకి ఫోన్లు చేసి కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఏంటది? తిరుపతికి తిరుమల డబ్బులు తీసుకెళ్ళి ఖర్చు పెట్టడం, ఇది దుర్మార్గమైన పని.
హ్మ్. హుహు. హ్మ్.
టీటీడీ డబ్బులతో తిరుమల కార్పొరేషన్కి ఖర్చు పెట్టడం,
హ్మ్.
అదేమంటే తిరుపతి మీదనే ప్రెషర్ అంతా భక్తులది అంటారు.
హ్మ్.
మరి ఆ భక్తులు కొనుక్కుని తింటే వచ్చే డబ్బుల్లో నుంచి వచ్చే పన్నే కదా అక్కడ.
అదే కదా! అవును.
తిరుపతి ఉపాధి అవకాశాలన్నీ తిరుమల మీదనే కదా.
హ్మ్.
మరి అట్లాంటప్పుడు అక్కడ పన్నులు వసూలు చేసుకోవడం మానేసి తిరుమల డబ్బులు తీసుకొచ్చి దీని మీద ఖర్చు పెట్టించడం ఏంటి?
హ్మ్. హ్మ్.
అక్కడ మున్సిపాలిటీలో ఇటు అభినయ్ రెడ్డి ఉండటం, వాళ్ళ నాన్న అటు చైర్మన్గా ఉండటంతో వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేయడము, ఏది శానిటేషన్ కూడా తిరుపతి కట్టాలట, తిరుమల కట్టాలి.
అవును. హ్మ్. హ్మ్. చైర్మన్. హ్మ్. కరుణాకర్. హ్మ్. హుహు. హ్మ్.
అది ఎక్కడ దుర్మార్గం?
హ్మ్.
అవన్నీ మాకు పడుతున్నాయి కదా వీళ్ళ మీద అంటే, నువ్వు షాపులోళ్ళ దగ్గర వసూలు చేయాలి కదా డబ్బులు.
హ్మ్. హ్మ్.
షాపులోళ్ళు, హోటల్ వాళ్ళు వీళ్ళందరి దగ్గర వసూలు చేయాలి.
హ్మ్.
ఎందుకు? వాళ్ళది కదా, వాళ్ళు అమ్ముకుంటేనే కదా అక్కడ వస్తున్నది.
అవును.
వాళ్ళు కనుక డబ్బులు వసూలు చేస్తే ఓట్లు పోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని తమ రాజకీయ అవసరాల కోసం తము వసూలు చేయాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది ఉంది కదా చెత్త పన్ను, వాళ్ళ దగ్గర కదా వసూలు చేయాల్సింది నువ్వు.
అవును. అంతే. అవును.
ఎన్ని వేల మంది అక్కడ వ్యాపారస్తులు ఆధారపడి ఉంటారు రోడ్ల మీద, టీఎంఏ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళందరూ.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
మీరందరూ 50 రూపాయలు కట్టాలరా అంటే కట్టనంటారా?
హ్మ్. హ్మ్.
అట్లాగే ఎత్తుకెళ్ళే సిస్టమ్ పెట్టుకో నువ్వు.
అవును. హ్మ్.
అవన్నీ చేయకపోగా ఈ డబ్బులు అక్కడ శానిటరీ అంతా వీళ్ళేనంట, టీటీడీ డబ్బులు అంట, రోడ్లు టీటీడీ డబ్బులు అంట.
హ్మ్. హ్మ్.
రోడ్డు ఒక ఆస్పెక్ట్ వరకు ఒప్పుకోవచ్చు, ఏది ఆ మెయిన్ రోడ్డు నుంచి అన్నట్టు, అంటే కింద నుంచి అలిపిరి వెళ్ళే రోడ్డు ఏదన్నా ఇబ్బంది ఉంటే అంతవరకు ఓకే.
హ్మ్. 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 హ్మ్.
కానీ మొత్తం తిరుపతిలో రోడ్లన్నీ టీటీడీ ఖాతాలో జమ వేయడమైంది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే తిరుమల డబ్బులతో తిరుపతి కార్పొరేషన్ నడిపే ప్రయత్నం చేశారు.
హ్మ్.
దీనికి ఓ లెక్కాపత్రం కూడా ఉండదు.
హ్మ్.
ఎందుకని తిరుమల దానికి ఆ కాగ్ ఆడిట్ ఉండదు.
హ్మ్.
వీళ్ళు ఏం సంతకం పెడితే అది 1000 రూపాయల పని 25,000 అన్నా లక్ష అన్నా సరే ఓకేనే, బిల్లు రాసి ఇచ్చేస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దుర్మార్గమైన దోపిడీ. దాని మీద అసలు విచారణ జరగాలి.
హ్మ్. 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 అవును.
ఎట్లా అన్నటువంటి, ఎంత ఖర్చు పెట్టారు టీటీడీ డబ్బులు, ఆ డబ్బులతో ఏమేం పనులు చేశారు, అసలు ఎంత ఖర్చు అవుతుంది, అది టెండర్లు పిలిచారా పిలవలేదా, నామినేషన్ బేసిస్ మీద ఇచ్చారా, ఇది విచారణ జరగాలి అసలు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
అది ప్రక్షాళన అంటే, అధికారిని మార్చడం కాదు, అది ప్రక్షాళన అంటే.
అది. అవును. హ్మ్. హ్మ్. ఇప్పుడు చేస్తారేమో అవన్నీ. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు లైట్ తీసుకున్నారు, పెద్దగా పట్టించుకోలేదు అనేది కూడా అందులో భాగంగానే తిరుమలలో ఈయన్ని ధర్మారెడ్డిని ఇన్ని రోజులు కొనసాగించారు అని.
మీకు నాకు అర్థమైంది ఏంటంటే jagan లాంగ్వేజ్ కానీ వీళ్ళది, తనకి హిందుత్వ అంశాల మీద అవగాహన ఉండదు ఫస్ట్ బేసిక్గా.
హ్మ్. హ్మ్.
తను క్రిస్టియన్ కావడం వల్ల. తన ఉద్దేశం హిందువులను అవమానపరచాలనో హిందువులు ఇబ్బంది పడాలన్నో కాదు.
తెలియక
ఇది ఎవరో చెప్తారు. ఇప్పుడు ధర్మారెడ్డి సుదీర్ఘకాలం ఎక్స్పీరియన్స్ ఉందని కొండ మీదన, ప్లస్ jaganకి సన్నిహితం, భక్తుల కోసం నేను ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నానని చెప్తే ఓకే అనుకుంటాడు.
అవును, మెయిన్ అది.
కానీ అది భక్తుడికి ఇబ్బందో లేదో ఫీడ్బ్యాక్ ఎవరివ్వాలి?
అంటే ఇంకా సెకండ్ ఒపీనియన్ ఉంటుంది దాని మీద, అవగాహన లేని దాని మీద పోనీ.
ఎవరివ్వాలి? ఎవరివ్వాలి? ఇచ్చే దమ్మున్నోడు ఎవడక్కడ?
అందుకే కదా మరి అలాంటి వాటికి చైర్మన్ అనే ఒకళ్ళు ఉంటారు పార్టీ నుంచి.
అతనే అక్కడ కుమ్మక్క అయిపోయాడుగా.
ఇంతకుముందు సుబ్బారెడ్డి గారు.
చైర్మన్కి వీళ్ళకి విభేదాలు వస్తే అప్పుడు లెక్క. చైర్మన్కి ఏం తెలియదు అక్కడ.
అదే అవును.
ఈయన ఇక్కడ ఉంటాడు, ఈయన భక్తుడే, దేవుడికి మీకు ఒకటే లెక్క అండి.
అదే అవును.
నేను ఇదివరకు సర్వీస్ యాక్టివిటీస్ చేసే రోజుల్లో ఆలయాల్లో మంచినీళ్ళు పోయడం, భోజనాలు ఈ వడ్డించడం, క్యూ లైన్లు నడపడం ఇవి చేసేవాళ్ళం మా కాలేజీ డేస్లో.
అవును. సేవా కార్యక్రమం. అవును. అవును.
నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేనేం చేసేవాడిని అంటే ముందు అందరికీ డ్యూటీలు వేసేసి క్యూలో జనంతో పాటు నేను కూడా నడుచుకుంటూ వెళ్ళేవాడిని. అప్పుడు ఎక్కడ తేడా ఉందో నాకు కనబడేది. నా సిబ్బంది అంటే నేను పెట్టినటువంటి వాలంటీరు పనిచేస్తున్నాడా లేదా, నీళ్లు పోసే చోట జనం ఏమనుకుంటున్నారు, ఇంకేం కావాలని కోరుకుంటున్నారు, ఈ ఫీడ్బ్యాక్ నేను పర్సనల్గా విజిట్ చేయడం వల్ల, నేను ఆ క్యూ లైన్లలో ఉండి చూడటం వల్ల లోపాలు తెలిసేది.
అవును. లోపాలు తెలుస్తాయి.
అది నేను వెంటనే సెటరైట్ చేసేవాడిని. ఆ విధంగా మాకు బెస్ట్ సర్వీస్ అవార్డులు వచ్చినాయి గతంలో పుష్కరాల్లో కానీ లేకపోతే వీటిలో కానీ.
అవును. అవును.
ఆధ్యాత్మిక క్షేత్రాలలో నాకు బాగా అనుభవం అదే, వాటిని ఎట్లా చేయాలి ఏంటన్నటువంటిది వేల మందితో పనిచేశాను, చేయించాను నేను. అందువల్ల ఆ ఫీల్ ఉంటుంది నాకు. అది ఇక్కడ వీళ్ళు ఏమవుతారు, చైర్మన్ అయ్యి ఆ సీట్లో కూర్చున్న తర్వాతన తమోళ్ళ దర్శనాలు ముందు తమకు రెస్పెక్ట్ వచ్చేస్తాయి, then అక్కడ కూర్చుని పోతారు. నిజమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుడు ఎవరైనా సరే నా దృష్టిలో బోర్డు అంతా లెక్కలేసుకుని కొండ మీదనే కూర్చోండి, వీళ్ళందరికీ ఇది ఇస్తారు, కాటేజీలు ఇస్తారు, అక్కడ చక్కగా కూర్చోండి. నిజంగా కమిట్మెంట్ ఉంటే ఉండి ప్రతిరోజు ఒక 5 ఒక 20 మంది ఉన్నారనుకోండి, ముగ్గురు ముగ్గురు ఒక కమిటీ వేసుకోండి. నెలకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క సిస్టమ్ మార్చుకోండి.
అవును.
నెలలో ఒక రోజుల్లో అన్నదానం వ్యవహారాలు, అన్న ప్రసాదాల వ్యవహారాలు ఒకళ్ళు చూసుకోండి, మంచినీళ్ళు వసతి ఒకళ్ళు చూసుకోండి, ఇంకొకళ్ళు హోటళ్లలో ఫుడ్డు ఇవన్నీ ఎట్లా ఉంటున్నాయి అంటే ప్రైవేట్ హోటల్స్ ఫుడ్డు అవన్నీ నాణ్యతలు ఇవి ఒకళ్ళు చూసుకోండి. భక్తులతో పాటు క్యూ లైన్లలో ఒక బ్యాచ్ తిరగండి, ఉచితంలో ఒకళ్ళు, 300 రూపాయలు ఒకళ్ళు, ఇట్లా అక్కడ లోపాలేంటో చూసుకుని నెలకోసారి కూర్చోండి, సెటరైట్ చేయండి.
అది అవును. అవును. అవును.
విధానపరమైన నిర్ణయం అయితే. లేదు మామూలుగా అయితే కనుక ఎప్పటికప్పుడు సెటరైట్ చేయండి. అప్పుడు ఆ సమస్యకి పరిష్కారం ఉంటుంది తప్పించి ఏదో ఎప్పటికప్పుడు ఓ కమిటీ వస్తుంది, పాలక మండలి, మళ్ళీ వచ్చిన వాళ్ళకి కొన్ని దర్శనాలు ఈ లెక్కలు ఉంటాయి, ఆ జనంతో పాటు వీళ్ళు ఇచ్చేస్తారు, మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత ఎవరిదో వాళ్ళు వెళ్ళిపోతారు.
అవును.
నిజంగా టీటీడీ ప్రక్షాళన అంటే నా దృష్టిలో అది.
మరొక విషయం, గతంలో టీడీపీ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఆ అధికారులను కానీ లేదంటే టీడీపీ నేతలు ఇబ్బంది పెట్టిన కొంతమంది అధికారులని ఇప్పుడు వాళ్ళ మీద వేటు పడబోతుంది అనే సంకేతాల ఇప్పుడు ఈ ఐఏఎస్ అధికారులు మార్చడం, దానికి తోడు రెడ్ బుక్ ఏదో మొన్నటి వరకు చెప్పారు, రెడ్ బుక్లో ఎలాగే కొంతమంది అధికారుల పేర్లు ఉన్నాయి అని.
ఏముంటుంది ఇప్పుడు వాళ్ళని లూప్ లైన్లో పెడతారు. ఇదివరకు టీడీపీ వాళ్ళని వీళ్ళు లూప్ లైన్లో పెట్టారు, ఇప్పుడు వీళ్ళ వాళ్ళని లూప్ లైన్లో పెడతారు. వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది, మెయిన్ స్ట్రీమ్ పోస్ట్ కాదు, అలాగని పోస్ట్ పోదు కదా, ఏముంది దాంట్లో ప్రాధాన్యత?
అవును, అంటే ప్రాధాన్యత తగ్గిపోతుంది. నేను
ఇప్పుడు ఉన్నందువల్ల ఏమైనా ఊడబెరికారా ఏంది అక్కడ? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలక్ష్మి ఉందండి, తిరిగింది, ఇప్పుడు ఆవిడకి ప్రాధాన్యత లేని పోస్ట్ ఎత్తే ఏం పోద్ది ఆవిడికి?
అవును.
పోనీ ఆవిడ jagan కి క్లోజ్గా ఉందని చెప్పేసి ఏమైనా వేరే ఏమైనా సాధించుకుందా? అందరి చేత బూతులు తినడం తప్పించి. ఇవన్నీ ఎట్లా ఉంటాయి అంటే దీన్ని అడ్డు పెట్టుకుని సంపాదించుకునే వాళ్ళు ఈ అధికారుల్లో ఒక 10% ఉంటారేమో, 10-20% వాళ్ళ వరకు బాగుపడతారు. మిగతా వాళ్ళంతా ఏంటంటే పాపం మెయిన్ స్ట్రీమ్ పోస్టులు అనే అందరితో గుర్తింపు పొందే పదవులని అనవసరమైన బూతులు తిట్టించుకోవడం తప్పించి ఏం ఉపయోగం ఉంటుందండి నాకు అర్థం కాదు.
కానీ అంటే మామూలుగా అధికారం మారి పార్టీ మారిపోయినప్పుడు, అధికారమే మారిపోయినప్పుడు ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులకి ఇబ్బందులు తప్పవా ఏ టైంలోనైనా ఎవరు వచ్చినప్పుడైనా?
అది ఇప్పుడే పట్టిన దరిద్రం మనకి, స్టేట్ డివిజన్ తర్వాత పట్టిన దరిద్రం. అంతకుముందు ఇంత అసహ్యంగా లేదు. స్టేట్ డివిజన్ తర్వాతన తెలంగాణలోనూ అంతే అయింది, ఆంధ్రాలోనూ అంతే అయింది. రెండు చిన్న రాష్ట్రాలు అయిపోయేటప్పటికి వ్యక్తి స్వామ్యాలు అయిపోయినాయి.
అదే
ప్రజాస్వామ్యం చచ్చిపోయింది రెండు రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు అక్కడ ఒకంత బెటరు. ఇప్పుడు అక్కడ కేసీఆర్తో అంటకాగారని చెప్పేసి వాళ్ళని మార్చేస్తున్నారు, వీళ్ళు మార్చేస్తున్నారు, ఏమైంది? అదే అధికారులు కొంతమంది లూప్ లైన్లో పెడతారు, మిగతా వాళ్ళతో పని చేయించుకుంటారు కదా. మళ్ళీ అదే అధికారులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఏమవుతుందంటే ఈ మీడియా అతి ప్రొజెక్ట్ చేయడం ద్వారా విలనం చేయడం తప్పించి, ఇప్పుడు jagan అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం హయాంలో వీళ్ళు దుర్మార్గం ప్రవర్తించారని ఏమన్నా లిస్ట్ ఇచ్చారా ఎవరిదైనా? ఏమి ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారు? అధికారులు మనం బ్లాక్మెయిల్ చేస్తున్నాం.
jagan కూడా అధికారులను మార్చలేదా? సిఎస్ దగ్గర నుంచి
అధికారులు మార్చుకుంటారు, కానీ వాళ్ళని దొంగలని పేపర్లో రాశారా?
ఓకే.
వీళ్ళు jagan మనుషులు, చంద్రబాబు మనుషులు అనేసి. అక్కడ ఏబి వెంకటేశ్వర ఒకే ఒక్క ఆయన మీదన అతను ప్రతీకారం తెచ్చుకుంది, మిగతా ఎవరి జోలికి పోలే అతను. అయితే గీతే మార్చేసుకున్నాడు అంతే.
అదే అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం వీళ్ళని మార్చేశారు, ఈయన వచ్చి అదే అంటున్నారు.
మార్చుకుంటారు, మార్చుకోవడము ప్రాధాన్యత అప్రాధాన్యత వేరు, కానీ మీడియాలో దొంగలుగా చూపించే పని లేదు కదా అక్కడ, బేసిక్గా అవసరం లేదు కదా.
అవును.
ఈవెన్ నిమ్మగడ్డది కూడా గొడవ అయ్యాకనే వచ్చింది ఇష్యూ, అంతకుముందు లేదు కదా, అతను అట్లా కంటిన్యూ అయిందే కదా వ్యవస్థ.
అవును, ఎన్నికల కమిషన్. అవును.
ప్రాక్టికల్గా మనం ఏంటంటే అదుపు తప్పిన జర్నలిజం ఆంధ్రాలో ఉంది కాబట్టి ఏమైనా రాస్తున్నాం, ఏమైనా మాట్లాడుతున్నాం.
అంటే పార్టీలు కూడా నేను అనేది జర్నలిస్ట్ అది ఇప్పుడు ఈ వీళ్ళ నిమ్మగడ్డను ఇప్పుడు వాళ్ళు కూడా అప్పుడు ద్వివేదిని మార్చలేదా వీళ్ళు?
పార్టీలను వీళ్ళు రెచ్చగొడుతున్నారు.
ఆయన నిమ్మగడ్డను మారిస్తే అప్పుడు ఎన్నికల కమిషన్ కూడా ద్వివేది.
గోపాలకృష్ణ ద్వివేదిని మార్చింది కేంద్ర ఎన్నికల సంఘం, నిమ్మగడ్డను మార్చలా, నిమ్మగడ్డను ఎన్నికల సంఘం మార్చలా.
అంటే ఆయన రాజశేఖర రెడ్డి అవును.
ఎందుకని? ఆయన ఎన్నికల కమిషనర్, అది రాష్ట్ర ఎన్నికల కమిషనరే, మార్చలేదు.
అవును. అవును. రాజశేఖర రెడ్డి.
అక్కడ ద్వివేదిని మార్చింది. ఇప్పుడు మొన్న మీనాన్ని మార్చమని వీళ్ళు అడగల కాబట్టి జరగల.
అవును.
అప్పుడు ద్వివేదిని మార్చమన్నారు. ఇది అప్పుడు ఉన్నటువంటి ఎన్నికల కమిషనర్ మార్చి ద్వివేదిని పెట్టారు.
అవును.
అది తేడా.
అంటే ఈయన స్థానిక ఎన్నికలకే ఉన్నారు కదా నిమ్మగడ్డ రమేష్, పెద్ద పెద్ద పట్టించుకోలేదు.
అందుకే కాబట్టి మార్చక్కర్లేదు.
రెడ్ బుక్ రివెంజ్ పాలిటిక్స్ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీని భయపెడతాయి ఈ 5 ఏళ్ళు ఇంక ఇంతేనా?
ఇప్పుడు ఖచ్చితంగా రోజు పేపర్లలో ఈ 5 ఏళ్ళు ఇంతకుముందు కరప్షన్ గురించి ఉంది, ఇప్పుడు ఉంటుంది.
ఉమ్,
కాకపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఏముండదు, గతంలో జరిగిందనినే రాసుకొస్తారు వీళ్ళు.
ఉమ్,
సాక్షి వాళ్ళు ఇప్పుడున్నటువంటి దాంట్లో అవినీతి అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని వీళ్ళు రాసుకొస్తారు.
ఉమ్, ఉమ్,
పత్రికల్ని పక్కన పెట్టేయండి, ప్రాక్టికల్గా ఒకటి జరుగుతుంది.
ఉమ్,
ఎవరెవరు అయితే వీళ్ళు వార్నింగ్లు ఇచ్చినా కూడా వినలేదు అధికారులు, ఎట్టంటారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
కరవమంటే కప్ప కోపం, ఎడవమంటే పాము కోపం, అంతే కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా దృష్టిలో అధికారిని రివెంజ్ అంటే వాళ్ళకి ముందు ఒక పొజిషన్ నువ్వు అక్కడ నిష్పాక్షికంగా పనిచేయమని చెప్పు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు చెయ్యకపోతే నువ్వు అడుగు.
ఉమ్,
ఆ నిష్పాక్షికత అధికారం నువ్వు ఇవ్వాలి.
ఉమ్,
ఇవ్వకుండా jagan ఉన్నప్పుడు jagan చెప్పిన మాట విన్నావంటే అప్పుడున్న ప్రభుత్వం మాట వినకుండా ఇప్పుడు నీ అధికారులు నీ మాట అంటే అప్పుడు నీ మనుషులు అయినట్టాళ్ళు.
ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్, ఉమ్,
చట్ట విరుద్ధంగా. చట్టం ఏది కరెక్టు ఎవరు చెప్పినా సరే.
ఉమ్, ఉమ్,
ఇవాళ చట్టాన్ని ఏమని చేసాం?
ఉమ్,
పార్టీలకు చుట్టాలు చేసుకున్నాం.
ఉమ్, ఉమ్,
నిజంగా చట్టాన్ని చట్టం పని చేయనిస్తున్నామా?
ఉమ్,
అధికారులు వాళ్ళ పని వాళ్ళని చేయనిస్తున్నామా?
ఉమ్.
చేయనించినప్పుడు ఇంకా నీతి ఎక్కడ ఉంది?
కానీ ఇప్పుడు ఈ రివెంజ్ పాలిటిక్స్ అనే పదం ఎందుకు అప్పుడే వచ్చేసిందంటే సోషల్ మీడియాలో మొన్న ఎన్నికలకు ముందు రెడ్ బుక్ తీసుకుని నారా లోకేష్ ఇందులో అందరి పేర్లు ఉన్నాయని ఓపెన్గా చెప్పడం, ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న అనిత కూడా 2-3 సార్లు నేను హోంమంత్రిని అయితే నేనేంటో చూపిస్తాను అని చెప్పడం, ఆవిడ హోంమంత్రి అయిపోయింది. అంటే రివెంజ్ పాలిటిక్స్ చేయడానికి అంత ప్రిపేర్ అయ్యే టీడీపీ రెడీగా ఉంది అనేది.
ఇప్పుడు ఏం లేదండి, అధికారిని ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళ ప్రక్షాళన అని పెడతారు.
ఉమ్,
దానివల్ల ఏమవుద్దంటే వాళ్ళకి అంత ఫీలింగ్ ఉండదు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు నాకు బాగా గుర్తు, పల్లం రాజు అని చెప్పి మొన్న గురజాల దగ్గర సిఐ డిఎస్పి అనుకుంటా తను వేశారు.
పట్టించుకోరా? వాళ్ళకి అలవాటేనా? ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ పట్టించుకోలేదు అది ఇది అని చెప్పేసి రాసిన వాళ్ళకి అర్థం కాలేదు లేకపోతే తెలియదు నాకు తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ పల్లం రాజు గురించి నాకు బాగా తెలుసు.
ఉమ్, ఉమ్,
విజయవాడలో ఎస్ఐగా ఉండేవాడు, anti goonda squad.
ఉమ్, ఉమ్,
DT Naik police కమిషనర్కి వచ్చాక అంతకుముందు రౌడీయిజం రెచ్చిపోతూ ఉండేది.
ఉమ్,
ఒక ప్రముఖ నాయకుడు అతని ఇంటి ముందు బెల్లు కొట్టాలంటే ఉత్సాహం ఒక్కొక్కడికి, ఇంటి ముందు ట్రాఫిక్ జామ్ అయినా మూసుకుని వెళ్ళాలంతే.
ఉమ్, ఉమ్,
అలాంటి స్టేజీలో ఉండే రౌడీయిజం ఉండేది.
ఉమ్,
డిటి నాయక్ చంద్రబాబు గారు వేశారు, వేశాక తాట తీయమన్నారు.
ఉమ్, ఉమ్,
ఆ నాయకుడు ఇంటి ముందు పోలీసు నిలబడ్డానికి కూడా పోలీసు హార్న్ వేసేవాళ్ళు కాదు.
ఉమ్,
అలాంటి చోట ఇంటి వసారాలోకి వెళ్ళి కొట్టాడు ఇతను.
ఉమ్, ఉమ్,
గుంపులు గుంపులుగా ఉండేవాళ్ళు అప్పుడు నాయకులు ఇళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
అది వసారాలోకి వెళ్ళి ఊత కొట్టుడు కొట్టాడు, రౌడీలను వెంటాడి కొట్టాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అధికారంలో ఉంది తెలుగుదేశం.
ఓకే. హ్మ్.
మరి అప్పుడు ఈయన తెలుగుదేశం మనిషి అయినట్ట?
హ్మ్.
ఇవాళ వైసీపీ అధికారంలో ఉంది అక్కడ.
హ్మ్.
ఆ టైంలో ప్రభుత్వం. ఇప్పుడు అతన్ని తీసుకొచ్చి వైసీపీ మనిషిని ముద్రేస్తే ఎవడు చెప్పాలి నాకు అర్థం కాలా.
హ్మ్. అంటే అప్పుడు ఆ స్థాయి రివెంజ్ పాలిటిక్స్ లేవేమో. అదే అంటున్నాను.
అదే అంటే మీడియా అత్యుత్సాహము, పరిపక్వత లేనటువంటి జర్నలిజము, రెండవది పరిపక్వత లేని రాజకీయం.
ఇప్పుడు పెరిగిపోయినాయి. హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయంలో పరిపక్వత అంటే అధికారి తన పని తను చేస్తున్నాడు, కొట్టాడు తీసుకెళ్లి కావాలని అవతల మాట విని ఖచ్చితంగా అది తప్పే.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు రఘురామకృష్ణరాజు చెప్పేటువంటిది కరెక్టే, సిఐడి వాళ్ళు చేసినట్టు అది ఖచ్చితంగా ఒప్పుకోవాలి.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
సిఐడి వాళ్ళు చేసినటువంటి దాంట్లో రివెంజ్ పాలిటిక్స్ చేశారు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, తప్పనన్ను నేను, అది అందులో తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మామూలు పోలీస్ అధికారులు వీళ్ళందరినీ ఆ రూట్లో కట్టడం తప్పు అంటున్నా.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. కాకపోతే అది రివెంజ్ లాగా వాళ్ళు చూడరేమో అధికారులు.
అప్పుడు ఏమవుతుందంటే ఈ అధికారులు రేపు పొద్దున ఫిక్స్ అయిపోతారు అవతల వాళ్ళకి.
రేపొద్దున జ హ్మ్.
అంటే మనం ఒక సెక్షన్ని jagan కి ఇచ్చేస్తున్నాం ఫ్రీగా అనవసరంగా.
హ్మ్. కానీ ఆ మచ్చ ఇప్పుడు అప్పుడు ఆయన మీద పడింది. ఇప్పుడు బాబు గారి మీద పడదా?
అప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు బాబు గారి అధికారులు అని చెప్పేసి వీళ్ళందరినీ రేపు పొద్దున వాళ్ళు పక్కన పెడతారు.
అదే.
ప్రయోజనం ఏంటి?
హ్మ్.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఇదే ఏబి వెంకటేశ్వరరావు గారు పోలీస్ కమిషనర్గా చేసింది విజయవాడకి చంద్రబాబు గారు వెళ్ళిపోయాక
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి టైంలో అద్భుతంగా పనిచేసి పెట్టాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు పెద్ద పెద్ద రౌడీలను అరెస్ట్ చేసి బొక్కలో దోశాడు.
హ్మ్.
మరి ఆయన ఐపీఎస్, ఆయన్ని రివెంజ్ అయింది చండాలంగా.
అదే కదా!
ఎన్నోసార్లు చెప్పాను నేను, ఏబి వెంకటేశ్వరరావుని తప్పు లెక్కేస్తున్నారు, ఆయన సిన్సియర్ ఆఫీసరు అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున ఇంటెలిజెన్స్ చీఫ్గా ఆ ప్రభుత్వం చెప్పినట్టు వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు ఈయన ఇవ్వలేదా ఆంజనేయులు గారు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీద ఎందుకు కక్ష? ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు తప్పు అన్న మనం ఆంజనేయుల్ని మరి ఎందుకు తప్పు పడుతున్నాం?
హ్మ్.
ఏబి వెంకటేశ్వరరావు విషయంలో jagan చేసిన తప్పని ఆంజనేయుల విషయంలో మనం ఏం చేస్తున్నాం?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఎలా కరెక్ట్ అవుతుంది, జెన్యూన్ అవుతుంది?
హ్మ్. అదే. రైట్, చూద్దాం. మొత్తానికి రివెంజ్ పాలిటిక్స్ స్టార్ట్ అయినాయా? తెలుగుదేశం పార్టీ తీసుకుంటున్న నిర్ణయాలు, అధికారులను మార్చడం కానీ, ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు, ఇప్పుడు రేపు పొద్దున వైసీపీకి థ్రెట్ స్టార్ట్ అయిందని అనుకోవాలి. చూద్దాం ముందు ముందు ఏం జరగబోతుంది.